Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే రక్షాబంధన్. ఈ పండుగను సోదర సోదరీమణుల మధ్య అచంచలమైన ప్రేమకు చిహ్నంగా జరుపుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున రాఖీ పండుగ జరుపుకుంటారు. ఈ రోజున సోదరీమణులు తమ సోదరుడి మణికట్టుపై రాఖీ కట్టి తమ ప్రేమను చాటుకుంటారు. అంతేకాదు, తమ సోదరుడి మణికట్టుకు రక్షాసూత్రం కట్టి ఆయన దీర్ఘాయుష్షు కోసం ప్రార్థిస్తారు. అదే సమయంలో సోదరుడు తన సోదరుని జీవితాంతం కాపాడతానని వాగ్దానం చేస్తాడు. ఈసారి రక్షాబంధన్ ఆగస్టు 19న వచ్చింది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాఖీ ప్రేమ, రక్షణ వాగ్దానంతో ముడిపడి ఉంటుంది. రక్షాబంధన్ తర్వాత కూడా రాఖీ వెంటనే తీసి పక్కన పడేయకూడదు. ఇది చాలా అశుభంగా భావిస్తారు. సోదరులు రాఖీలు తొలగించేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. అవి పాటించకపోతే అశుభం జరుగుతుందని పండితులు అంటున్నారు. మరి ఆ నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాఖీలు కట్టేటప్పుడు, తొలగించేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తే బంధంలో ప్రేమ పెరుగుతుంది, జీవితంలో మాధుర్యం ఉంటుంది. అందుకే రాఖీ తీసి తమ దగ్గర నుంచి భద్రపరిచే వరకు కొన్ని నియమాలను పాటించాలి. రక్షాబంధన్ రోజున సోదరీమణులు తమ సోదరులకు ఎంతో ప్రేమగా రాఖీ కడతారు. మరి అటువంటి రక్షాబంధన్ను తొలగించిన తరువాత దానిని ఎక్కడ పడితే అక్కడ విసిరేయకూడదు. ఇది సంబంధంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అందుకే మీరు రాఖీ తొలగించినప్పుడు దానిని సురక్షితంగా దాచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ విసిరేయడం అశుభం అని పండితులు చెబుతున్నారు. అలాగే రక్షాబంధన్ తరువాత తీసివేసిన రాఖీని ఎరుపు రంగు వస్త్రంలో ఉంచి దానిని జాగ్రత్తగా భద్రపరిచి ప్రవహించే నీటిలో నిమజ్జనం చేయాలి. ఇలా చేయడం వల్ల సోదర సోదరీమణుల మధ్య బంధం మరింత బలపడుతుందట. ఇక రాఖీ పూర్తిగా పాడైపోయినప్పుడు కొందరు దానిని తీసిపడేస్తారు లేదా ఎక్కడైనా ఉంచుతారు. కానీ జ్యోతిష్య శాస్త్ర నియమాల ప్రకారం అలా చేయడం అశుభంగా భావిస్తారు. ఈ రాఖీని ఎక్కడో విసిరేయకుండా నీటిలో వేయాలి, లేదంటే దీనిని చెట్టు మూలంలో వేయాలి. అలాగే దానిపై ఓ రూపాయి నాణెం కూడా ఉంచాలట. విన్నారుగా ఫ్రెండ్స్, రాఖీని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, అందుకు నియమాలు కూడా ఉన్నాయని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.